Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్తలు అయితే రానున్నాయండి. సో ఏంటా శుభవార్తలు అని క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఇప్పటికే డ్వాక్రా మహిళలకు సంబంధించి మేనిఫెస్టోలు అయితే తీసుకొస్తున్నారండి. ఇవాళ చూసుకుంటే కనుక టీడీపీ మేనిఫెస్టోని అయితే తీసుకురాబోతుందండి. మనకి ఆల్రెడీ వైసీపీ మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి. ఇందులో మనకి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి వర్తించే పథకాలు కీ పాయింట్ చూసుకున్నట్లయితే కనుక వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 1,50,000 అయితే అందబోతున్నాయండి. అదేవిధంగా 3 లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే డ్వాక్రా మహిళలకి అయితే అమలు అయితే చేయబోతున్నారండి. అంటే 3 లక్షల దాకా లోన్ ఎవరు తీసుకుంటూ ఉంటారో వీరికైతే 3 లక్షల దాకా అయితే ఇంట్రెస్ట్ అయితే పే ఉండదండి. ప్రభుత్వమే ఇంట్రెస్ట్ అనేది పే చేస్తూ ఉంటుంది. ఇక ఎవరైతే డ్వాక్రా మహిళలు అమ్మఒడి పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉంటారో వాళ్ళ పిల్లలందరూ కూడా వాళ్ళకైతే ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా 17,000 అయితే రానున్నదండి. 2,000 అయితే కట్ చేస్తారు. 15,000 అనేది వీరి అకౌంట్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. ఇలాగా మనకి వైసీపీ మేనిఫెస్టో అనేది తీసుకొచ్చిందండి. ఇక టీడీపీ మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే ఆర్థికంగా వెనకబడిన మహిళలకైతే నెలకైతే 15,000 అయితే మంజూరు చేస్తున్నారండి. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేస్తారని చెప్పారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో 15,000 అయితే విద్యార్థుల అకౌంట్లో అయితే వేసేందుకైతే ముందుకు వచ్చారండి. బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా కల్పించనున్నారండి. ఇలా టీడీపీ మేనిఫెస్టో అయితే మనకి సూపర్ 6 అయితే వచ్చింది. అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూటమి మేనిఫెస్టోని అయితే ఇవాళ మధ్యాహ్నం నుంచి అయితే తీసుకురాబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మధ్యాహ్నం మేనిఫెస్టో రాగానే నేనైతే ఇంకో వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.